హలో అండి, నమస్తే. ఈరోజు నేను కోటి సోమవారం ఒత్తి అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కోటి సోమవారం ఒత్తి చేసి వెలిగించితే చాలా మంచిది. శివుడికి చాలా ఇష్టమైన ఒత్తి ఇది. నేను తెలుసుకునే చేస్తున్నాను. నాకైతే ఇది ఇంతకు ముందు అయితే తెలియదు. చూశాను, చూసి మీకోసం అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా పత్తిలో నుంచి గింజలు తీసేసి ఇలా విభూది కానీ పాలు కానీ నీళ్ళైనా కానీ చేతికి రాసుకొని ఇలా పోగు చేసేసుకోవాలి. ఈ విధంగా పోగు చేసుకోవాలి. అయితే 12 అవుతాయి. 5 5 2 5 వరుసలు వేసాం కదా, 5 అయితే 10 అయ్యాయి. ఇంకా మళ్ళీ ఒక వరుస వచ్చేటట్టు 6 అయితే 12 అవుతాయి. 5 మళ్ళీ ఇంకొకటి వేసుకుంటే 11, 11 పోగులు ఇలా వేసుకోవాలి లైన్గా. 11 పోగులు ఇలా లైన్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఒక ఇంచు 2 ఇంచుల వరకు ఇలా తుంచేసుకోవాలి. ఇలా తుంచేసుకొని ఇవి 11 చేసుకోవాలి. 11 1 2 3 4 5 6 7 8 9 10 11 అయ్యాయి కదా. ఈ 11 రెండు చివర్లు ఇలా జాయింట్ చేసేసుకోవాలి. 11 పోగులది ఇలా రెండు చివర్లు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వీటిల్ని ఈ 11 ఒత్తుల్ని ఒక్కొక్కటిగా ఇలా కలిపేసుకోవాలి. ఒక్కొక్కటిగా కలిపేసుకొని ఇలా నులిమేసుకోవాలి. కొంచెం పత్తి తీసుకొని ఒత్తి పైకి కొంచెం నులిమేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది. ఇలాంటివి 11 చేసుకోవాలి. 11 ఇలా 11 వరుసలు ఒక ఒత్తి చేసి, 11 వరుసలు ఒక ఒత్తి చేసి అది ఇలా రెండు సైడ్లు నులుముకొని ఇవి మళ్ళీ 11 జాయింట్ చేసుకోవాలి. ఇలా నులిమేసుకొని కొంచెం పొట్టిగా ఉంటే కొంచెం సన్నగా పత్తి తీసుకొని ఇలా పొడుగు చేసుకోవాలి ఒత్తిని.
ఇప్పుడు 11, 1 2 3 4 5 6 7 8 9 10 11. ఇప్పుడు ఫస్ట్గా 1 2 3 4 5 6 ఈ 6 ఒత్తుల్ని కలిపి దారంతో కట్టేసుకోవాలి. కట్టేసుకొని మిగతా 5 ఒత్తులు ఇలా ఒక్కొక్కటి జాయింట్ చేసుకొని ఇలా దారంతో తిప్పేసుకొని కట్టుకోవాలి. ఇప్పుడు ఈ పైన ఒత్తుంది కదా, కొంచెం గట్టిగా దారంతో కట్టేసుకొని తెంపేసుకోవాలి. కొంచెం పత్తి తీసుకొని సన్నగా పైన ఒత్తి చేసేసుకోవాలి. ఇలా నులుముకోవాలి. కొంచెం విభూతి చేతికి పెట్టుకొని ఇలా ఇలా విభూతి పెట్టుకొని చేతికి ఇలా నులిమేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఒత్తి కోటి సోమవారం ఒత్తి రెడీ అయ్యింది. ఇది నేను వీడియో చూసి చేశాను ఫ్రెండ్స్. నేను వెలిగించుతాను, అలానే నా సబ్స్క్రైబర్స్కి తెలియకపోతే తెలుసుకోవచ్చు అని అయితే ఈ వీడియో చేశాను. సబ్స్క్రైబ్ ఇప్పటివరకు చేసుకోకపోయిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో షేర్ చేయండి, ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇది కోటి సోమవారం ఒత్తి కదా, ఈ ఒత్తి కొబ్బరి చిప్పలో వెలిగించితే మంచిది, తప్పకుండా వెలిగించండి. పార్వతీ పరమేశ్వర్ల ఆశీస్సులు అయితే పొందండి. చూశారు కదా, ఓకేనండి, ధన్యవాదములు.